Hi friends, welcome to Sarala's cookbook. ఈరోజైతే నేను బ్రేక్ఫాస్ట్కి మైసూర్ బోండా రవ్వ దోశ చేశాను. వీటికి కాంబినేషన్గా పల్లి చట్నీ చేశానండి. పల్లీలు డ్రై రోస్ట్ చేసుకున్నాను, కొంచెం పచ్చి కొబ్బరి కూడా డ్రై రోస్ట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, కొంచెం వెల్లుల్లి, కొంచెం చింతపండు వేసి మెత్తగా నూరుకొని పోపు వేసుకున్నాను. ఈ పల్లీ చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి ఈ మైసూర్ బోండాకి ఇంకా రవ్వ దోశకి. ఇక్కడైతే రవ్వ దోశ వేస్తున్నాను. ఈ రవ్వ దోశలో నేను ఒక గ్లాసు బియ్యం పిండికి పావు గ్లాసు మైదా వేశాను. ఒక రెండు టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వ వేశాను. ఇవన్నీ మంచిగా కలుపుకున్నాక కొంచెం జారుడుగా కలుపుకోవాలి. దాంట్లో కొంచెం ఉప్పు వేశాను, కొంచెం షుగర్ కూడా వేశాను. షుగర్ వేయడం వల్ల మనకు రవ్వ దోశ అనేది మంచి కలర్ వస్తుందండి. సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకున్నాను, పచ్చిమిర్చి కూడా సన్నగా తరిగి పెట్టుకున్నాను, అల్లం కూడా సన్నగా తరిగి పెట్టుకుని వేసుకున్నాను, కొంచెం జీలకర్ర కూడా వేయాలి. ఇప్పుడు ఇక్కడైతే మైసూర్ బోండా వేసేస్తున్నాను. ఈ మైసూర్ బోండా పిండి ఏంటంటే ఒక గ్లాసు మైదా పిండికి కొంచెం బియ్యం పిండి యాడ్ చేశాను. వేడి నీళ్ళు, లూక్ వామ్ వాటర్ అంటే గోరువెచ్చని నీళ్ళతో పిండి కలుపుకోవాలి. కలుపుకునేటప్పుడు కొంచెం సోడా, కొంచెం ఉప్పు, కొంచెం షుగర్ వేసుకొని కలిపి పక్కకు పెట్టుకున్నాను. కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేశాను. దాని తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసుకున్నాక ఆ పిండిలో కొంచెం పచ్చిమిర్చి వేసి ఇలా బోండాలుగా వేసేస్తున్నాను. కావాలంటే ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు బోండాకు, కానీ నేను ఉట్టి పచ్చిమిర్చి జీలకర్ర వేసి ఇక్కడ బోండాలు ప్రిపేర్ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడైనా మైసూర్ బోండాకి మీరు గోరువెచ్చని నీళ్ళతో పిండి కలిపి చూడండి, మీకు బోండా అనేది చాలా బాగా వస్తుంది. మీకు ఇక్కడ బోండాలు కూడా చిన్న మంట మీద medium to low flame adjust చేసుకుంటూ మనం ఇలా కాల్చుకోవాలి. ఈ రవ్వ దోశ కూడా చాలా చిన్న మంట మీదనే కాలవాలండి. మనము మనము పెద్ద మంట పెట్టుకుంటే రవ్వ దోశ అనేది పెనంకి అంటుకుపోతుందండి. చిన్న మంట మీదనే మనము ఈ రవ్వ దోశ అనేది కాలనివ్వాలి. కొంచెము లాంగ్ ప్రాసెస్ ఇది, కానీ రవ్వ దోశ చిన్న మంట మీద మనం ఇలా కాల్చుకుంటే చాలా ఈజీగా మనకు వచ్చేస్తుంది. నేనైతే ఇక్కడ ఐరన్ తవానే వాడుతున్నాను. నేను నాన్ స్టిక్ అయితే చాలా తక్కువ వాడతానండి. ఈ రవ్వ దోశ ఇటువంటికి ఐరన్ తవానే చాలా బాగుంటుంది. ఇక్కడైతే బోండాలు కూడా రెడీ అయిపోయింది, రవ్వ దోశ కూడా రెడీ అయిపోయింది. ఈ రవ్వ దోశ మైసూర్ బోండాకి పల్లీ చట్నీ బెస్ట్ కాంబినేషన్. కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అండి ఈ రవ్వ దోశ. ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ సర్వ్ చేస్తున్నాను. బోండా రవ్వ దోశ విత్ పల్లీ చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి బ్రేక్ఫాస్ట్. మీరైతే ఒక్కసారి మైసూర్ బోండా మాత్రం ఇట్లా లూక్ వామ్ వాటర్ తోటి కలిపి చూడండి. బోండా అనేది మీకు చాలా అంటే చాలా స్మూత్గా మనకు హోటల్ స్టైల్ బోండా ఎలా ఉంటుందో అలా వస్తుంది. So thank you so much for watching my video. మీకు నా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching my video.